నేషనల్ హెరాల్డ్ కేసులో ఎవ్వరూ ఊహించని ట్విస్ట్. మెడకు చుట్టుకుంటుందనుకున్న కేసు నుంచి కాంగ్రెస్ అగ్రనేతలకు ఊహించని ఊరట లభించింది. ఈడీ ఛార్జ్షీట్ను న్యాయస్థానం తిరస్కరించింది. దీంతో తప్పుడు అభియోగాలు మోపారు అంటూ దేశవ్యాప్తంగా బీజేపీ కార్యాలయాల ఎదుట కాంగ్రెస్ నిరసనలు చేపట్టింది. అయితే ఛార్జ్షీట్ను తిరస్కరించినంత మాత్రాన సోనియా, రాహుల్ సేఫ్ కాదు అంటోంది బీజేపీ. ఈడీ ఎంక్వైరీ ఇంకా పక్కాగా జరుగుతుందని సంకేతాలిస్తోంది.
కాంగ్రెస్ అగ్రనేతల మెడకు చుట్టుకుంటుందనుకున్న నేషనల్ హెరాల్డ్ కేసులో ఉచ్చు కాస్త వదులైంది. మనీ లాండరింగ్ చట్టం కింద కేసు నమోదు చేయడానికి అవసరమైన ప్రిడికేట్ అఫెన్స్ అంటే అంతర్లీన నేరం లేదని న్యాయస్థానం అభిప్రాయపడింది. ఈడీ సమర్పించిన ఛార్జ్షీట్ని తిరస్కరించింది. బీజేపీ నేత సుబ్రహ్మణ్య స్వామి 2012లో దాఖలు చేసిన ప్రైవేట్ ఫిర్యాదు ఆధారంగా ఈడీ మనీ లాండరింగ్ దర్యాప్తును చేపట్టింది. కానీ పీఎంఎల్ఏ చట్టం ప్రకారం మనీ లాండరింగ్ కేసు కొనసాగాలంటే అంతర్లీన నేరం ఆధారంగా ఎఫ్ఐఆర్ ఉండాలని కోర్టు స్పష్టం చేసింది. ప్రైవేట్ ఫిర్యాదు మాత్రమే ఉండడంతో ఈడీ ఛార్జ్షీట్ను తిరస్కరించింది. దీంతో కేసు రాజకీయ ప్రేరేపితమని ఆరోపిస్తూ కేంద్రంపై కాంగ్రెస్ విరుచుకుపడుతోంది. మరోవైపు ఈడీ కేసును మరింత పక్కాగా ఫ్రేమ్ చేసే పనిలో ఉంది. Sam Pitroda, Suman Dubey, Young Indian సంస్థలతో పాటు సోనియా, రాహుల్ గాంధీపై ఈడీ అభియోగాలు మోపింది. మనీ లాండరింగ్ నిరోధక చట్టంలోని వేరువేరు సెక్షన్స్ కింద ఈ నెల 9న ఈడీ ఛార్జ్షీట్ దాఖలు చేసింది. సోనియా గాంధీని A1, Rahul గాంధీని A2గా ప్రస్తావించింది. నేషనల్ హెరాల్డ్ కేసులో సోనియా, రాహుల్కు ఊరట లభించడంతో కాంగ్రెస్ దేశవ్యాప్తంగా బీజేపీ కార్యాలయాల ఎదుట నిరసనలు చేపట్టింది. ఈడీ కార్యాలయాల ఎదుట నిరసనలకు ఏఐసీసీ పిలుపునిచ్చింది. నేషనల్ హెరాల్డ్ పత్రికను ప్రచురించే అసోసియేటెడ్ జర్నల్స్ లిమిటెడ్కి కాంగ్రెస్ పార్టీ 90 కోట్లకు పైగా వడ్డీ లేని రుణాన్నిచ్చింది. రాహుల్ గాంధీ, సోనియా గాంధీకి మెజారిటీ వాటాలున్న యంగ్ ఇండియన్ లిమిటెడ్ సంస్థ ద్వారా 50 లక్షలు మాత్రం చెల్లించి సుమారు 2000 కోట్ల విలువైన ఏజేఎల్ ఆస్తుల్ని సొంతం చేసుకున్నారని ఈడీ ఆరోపించింది. ఈ కేసులో సోనియా, రాహుల్ గాంధీని ఈడీ పలుమార్లు విచారించింది. మోసం, నేరపూరిత కుట్ర, మనీ లాండరింగ్ అభియోగాలతో ఈడీ ఛార్జ్షీట్ దాఖలు చేసింది. నేషనల్ హెరాల్డ్ కేసుకు సంబంధించి 661 కోట్ల విలువైన స్థిరాస్తుల్ని ఈడీ ఇప్పటికే అటాచ్ చేసింది. వాటిని స్వాధీనం చేసుకునేందుకు ఆయా ఆస్తుల్లో ఉంటున్న వారికి నోటీసులు కూడా జారీ చేసింది. నేషనల్ హెరాల్డ్ కేసులో 2021లో ఈడీ విచారణ ప్రారంభమైంది. 2014 జూన్ 26న సుబ్రహ్మణ్య స్వామి దాఖలు చేసిన ప్రైవేట్ ఫిర్యాదును ఢిల్లీ మెట్రోపాలిటన్ మ్యాజిస్ట్రేట్ పరిగణనలోకి తీసుకున్నారు. ఆయన ఆదేశాలతో ఈడీ రంగంలోకి దిగింది. సోనియా, రాహుల్ గాంధీతో పాటు మోతీలాల్ ఓరా, ఆస్కార్ ఫెర్నాండేజ్ తదితరులు నేరపూరిత కుట్రకు పాల్పడ్డారని ఈడీ ఆరోపిస్తోంది.
1938లో జవహర్లాల్ నెహ్రూ నేషనల్ హెరాల్డ్ వార్తాపత్రికను స్థాపించారు. అసోసియేటెడ్ జర్నల్స్ లిమిటెడ్ ఈ పత్రికను ప్రచురించింది. ఆర్థిక సంక్షోభంతో 2008లో మూతపడ్డ నేషనల్ హెరాల్డ్కు దేశ రాజధాని ఢిల్లీతో పాటు ప్రధాన నగరాల్లో విలువైన స్థిరాస్తులు ఉన్నాయి. 2010లో యంగ్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ ఏర్పాటైంది. ఇందులో సోనియా, రాహుల్కు 38% చొప్పున వాటాలు ఉన్నాయి. మిగతా 24% వాటా కాంగ్రెస్ నాయకులు మోతీలాల్ ఓరా, ఆస్కార్ ఫెర్నాండేజ్, పాత్రికేయుడు సుమన్ దుబే, పారిశ్రామికవేత్త శామ్ పిట్రోడాలది. అసోసియేటెడ్ జర్నల్స్ లిమిటెడ్ నేషనల్ హెరాల్డ్తో పాటు ఉర్దూలో క్వామీ ఆవాజ్, హిందీలో నవజీవన్ అనే మరో 2 వార్తాపత్రికలను కూడా ప్రచురించింది. 1937లో స్థాపితమైన ఈ సంస్థలో మరో 5,000 మంది స్వాతంత్రోద్యమకారులు షేర్ హోల్డర్స్గా ఉండేవారు. తొలి ప్రధానిగా బాధ్యతలు చేపట్టాక నేషనల్ హెరాల్డ్ వార్తాపత్రిక బోర్డు చైర్మన్ పదవికి నెహ్రూ రాజీనామా చేశారు. ఆ తరువాత వార్తాపత్రిక కాంగ్రెస్ భావజాలానికి అనుగుణంగా కొనసాగుతూ వచ్చింది. 2008లో మరోసారి మూతపడ్డ నేషనల్ హెరాల్డ్ను మళ్లీ 2016లో డిజిటల్ పబ్లికేషన్ రూపంలో పునఃప్రారంభించారు. నేషనల్ హెరాల్డ్ కేసులో ఈడీ ఛార్జ్షీట్ని న్యాయస్థానం తిరస్కరించడంతో ఈ కేసు రాజకీయ ప్రేరేపితం అనే కాంగ్రెస్ వాదనకు గట్టి బేస్ దొరికింది. అయితే కోర్టు తీర్పుని కాంగ్రెస్ పక్కదారి పట్టిస్తోందని బీజేపీ ఆరోపిస్తోంది. ఈడీ దర్యాప్తును కొనసాగించడానికి కోర్టు అనుమతించిన విషయాన్ని గుర్తు చేస్తోంది. సత్యమేవ జయతే అంటూ కాంగ్రెస్ చేస్తున్న హంగామాతో కేసు ఎంక్వైరీలో మరింత పక్కాగా ముందుకు వెళ్లడానికి ఈడీ సన్నద్ధమవుతోంది.